ఈ నెల అలానే 2024వ సంవత్సరం గురువారం రోజు 11వ తారీఖున amavasya రానుంది. ఈ 2024వ సంవత్సరంలో మొట్టమొదటి amavasya గురువారంతో కలిసి వస్తుంది. అయితే ఈ amavasya రోజున kodukulu unnavaru ఈ చిన్న pariharam చేస్తే చాలు, ఇక tharatharalu kurchoni thinnatharagani sampadhavasthundhi. kodukulu అంటే వంశాన్ని ఉద్ధరించేవారు, వంశోద్ధారకులు. kodukulu ప్రతి తల్లిదండ్రులకి కాస్త ఎక్కువనే ఇష్టం. ఇక కూతుళ్ళు అంటే ఇష్టం లేదు అని కాదు, కానీ కూతుర్లు ఇంకొకరి ఇంటికి వెళ్ళేవారు. కాకపోతే కూతుర్లు కూడా ఇంటికి మహాలక్ష్ములే. కానీ kodukulu ఎల్లప్పుడూ తమ వెంటే తమ కళ్ళ ముందే ఉండి ఉంటారు. అంతేకాదు తమకి ఎల్లప్పుడూ కూడా ఆహారం పెట్టేవారు అని తల్లిదండ్రులు కాస్త కొడుకులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. ఇక అలాంటి kodukulu వృద్ధిలోకి వస్తే, అలాంటి kodukulu మంచి అలవాట్లు, అదేవిధంగా వారు జీవితంలో ఏదో ఒక గొప్ప స్థాయిలోకి వెళ్ళి ఉంటే వారు మరింత సంతోషిస్తారు. ఇలా వంశాన్ని ఉద్ధరించే వంశోద్ధారకులు kodukulu కాబట్టి వారు ఎల్లప్పుడూ జీవించాలి, ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు ఆయుష్ పోసుకొని ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూ ఉంటారు. వారికి ఎలాంటి ఆపద రాకుండా జీవితంలో ఏదైనా ఒకటి సాధించాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూ ఉంటారు. అలాంటి kodukulu బాగా ఎదిగి బాగా సంపాదిస్తే వారికి ఎంతో సంతోషం. ప్రతి తల్లి తండ్రి కూడా అదే కోరుకుంటారు. తాము ఎలాంటి చెడదారిలోకి వెళ్లకుండా మంచి ఆలోచనలు, మంచి అలవాట్లు, మంచి విజయాన్ని సాధించి గొప్ప స్థాయిలో ఉంటే ప్రతి తల్లి తండ్రికి అంతకంటే ఎక్కువ కావాల్సింది ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటారు. అందుకోసమని ప్రతి తల్లి తండ్రి కూడా కొడుకుల కోసం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. వారు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి, బాగా చదువుకోవాలి, బాగా వృద్ధిలోకి రావాలి, మంచి ఉద్యోగం చేయాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా కాకుండా చాలామంది తల్లి తండ్రి చెప్పిన మాట వినకుండా ఉంటారు. అయితే ఈ pariharam చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవ్వరు ఉన్నా సరే చేయవచ్చు. అప్పుడే పుట్టిన నెల పిల్లవారు అయినా వారికి కూడా ఈ pariharam చేయవచ్చు. అయితే ఈ pariharam ఈ amavasya రోజు చేయటం వల్ల ఖచ్చితంగా వారికి ఉండే చెడు దృష్టి, చెడు ఆలోచనలు, చెడు అలవాటులు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. చిన్న చిన్న పిల్లలు అయితే దృష్టి దోషాలు తగిలినప్పుడు చాలా ఏడుస్తూ ఉంటారు. పదే పదే అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇక అలా ఉంటే ఏ తల్లి తండ్రి కూడా ఆనందంగా ఉండలేరు. తమ పిల్లలు ఎప్పుడూ ఆనందంగా నవ్వుతూ ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా పిల్లలు ఉంటే తల్లి తండ్రి కూడా ఎలాంటి బాధ లేకుండా హ్యాపీగా వారి పనిని వారు చేసుకోగలుగుతారు. మరి పిల్లలు పదే పదే అనారోగ్య సమస్యల పాలవుతూ ఉంటే వారు కూడా ఏ పనిపై శ్రద్ధ పెట్టలేక వారు కూడా పనిని సరిగ్గా చేయకుండా ఉంటారు. మరి అలాంటి సమయంలో దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోవాలి అంటే ఈ నెలలో మొట్టమొదటిసారిగా వచ్చే గురువారంతో కలిసి వచ్చే amavasya రోజున తప్పనిసరి ఈ చిన్న pariharam cheyyandi. ఈ pariharam చాలా చాలా చిన్నది, చాలా చాలా సులువైనది, చాలా సులువుగా చేసుకోగలిగినటువంటిది. కానీ ఫలితం విషయానికి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. పంచభూతాలలో ఒకటైనటువంటిది ఈ pariharam కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చేది. ఇక మీ పిల్లలకి ఎంతటి దృష్టి ఉన్నా, ఎంతటి నరఘోష ఉన్నా ఇట్టే తొలగించి మీ పిల్లలని ఒక మంచి స్థాయిలో మంచి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దే pariharam. గురువారంతో amavasya కలిసి రావటం చాలా విశేషం. amavasya రోజు ఏ pariharam చేసినా బాగా ఫలిస్తుంది అని పండితులు చెబుతున్నారు. amavasya రోజు చేసే పరిహారానికి విపరీతమైన శక్తులు ఉంటాయి. తద్వారా వారు ఏ ఫలితాన్ని ఆశించి ఏ పరిహారాన్ని చేసినా వారికి మంచి ఫలితం అనేది కలుగుతుంది. amavasya అనేది దృష్టి దోషాలను తొలగించడంలో ముందుంటుంది. amavasya రోజు ఈ pariharam ఎందుకు చేయాలి అంటే amavasya అనేది అత్యంత శక్తులు కలిగి ఉంటుంది అని మనకు పూర్వకాలం నుండి కూడా పెద్దలు చెబుతున్న మాటే. ఈ amavasya రోజు చేసే పూజలకి పరిహారాలకి విపరీతమైన ఫలితం వస్తుంది అని పండితులు కూడా వివరిస్తున్నారు. amavasya రోజు దృష్టిని తీసేస్తే గనుక ఇక ఖచ్చితంగా మన ఇంట్లో నుండి, ఒంట్లో నుండి దృష్టి దోషాలు తొలగిపోతాయి. amavasya అంటేనే దృష్టిని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు. అలానే చెడుని తొలగించుకొని దైవాన్ని కూడా ఇంట్లోకి ఆహ్వానించడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి ఈ amavasya రోజున ఎన్నో అతీంద్రియ శక్తులను కలిగి ఉన్నటువంటి ఈ గురువారం amavasya రోజున ఖచ్చితంగా ఈ చిన్న pariharam చేయండి. ఈ pariharam కనుక మీ పిల్లలకి చేస్తే ఇక ఖచ్చితంగా మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు, మీకు కష్టం ఉండదు. అంతేకాదు పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, చెప్పిన మాట వింటారు, మీకు వ్యతిరేకంగా ప్రవర్తించరు, మీకు అనుకూలంగా ఉంటారు. ఒకవేళ వారు తెలిసి తెలియక చెడు దారుల్లోకి వెళ్ళినా కూడా వారిపై ఉన్న గ్రహ దోషాలు లేదా శని బాధలు, శని గ్రహ దోషాలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, దృష్టి దోషాలు కావచ్చు, వాటన్నింటి నుండి బయటికి వచ్చి ఉన్నత స్థాయిలోకి వెళ్ళి మంచి జీవితం వైపు అడుగులు వేయాలి అంటే ఖచ్చితంగా ఈ pariharam చేయండి. వారిపై ఉన్న కొన్ని దుష్టశక్తుల ప్రభావాలు మాత్రమే వారి యొక్క చెడు దారులకు, చెడు అలవాట్లకి ఖచ్చితంగా కారణం. మరి అలాంటి దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించాలి అంటే ఈ amavasya రోజు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి.
ఈ pariharam వల్ల మీ పిల్లలు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలాగని పిల్లల్ని ఎప్పుడూ కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారు చెడుదారుల్లో వెళ్ళినప్పుడు వారికి చెప్పే విధంగా ప్రేమతో కానీ లేదా వారు ఏ విధంగా వింటారో ఆ విధంగా కాస్త చెప్పి చూడాలి. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారిని బరువు బాధ్యతలు ఖచ్చితంగా తెలిసేలాగా పెంచాలి. అప్పుడే పిల్లలు అనేవారు మంచి వృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లలకి ఎప్పుడూ కూడా తమ ఆస్తిపాస్తుల గురించి చెప్పకూడదు. డబ్బు ఎంత ఉన్నా సరే పిల్లలని బరువు బాధ్యతతోనే పెంచాలి, బాధ్యత తెలిసే విధంగానే పెంచాలి. అప్పుడే పిల్లలకు ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా వారు పెరిగి పెద్దయ్యాక కూడా ఏదో ఒక మంచి జాబ్ని సొంతంగా కష్టపడి సంపాదించాలి అనే ఒక బలమైనటువంటి కోరికతో ఉంటారు. అందుకే ఎవరూ కూడా పిల్లలని ఇంతుంది అంతుంది ఆస్తి ఉంది కదా అని గారాబం అతి గారాబం చేసి పెంచటం వల్ల చివరికి నష్టపోయేది వారి కుటుంబం మొత్తం కూడా. ఇక ఈ pariharam ఎలా చేయాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే గురువారం రోజు ఉదయం నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే అమావాస్య గడియల్లో ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. చిన్న పిల్లలు అంటే చిన్న అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుండి పెళ్ళి అయిన పిల్లల వరకు ఈ పరిహారాన్ని చేయవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఖచ్చితంగా నమ్మకంతో చేయండి, మంచి ఫలితాన్ని చూస్తారు. ఎలా చేయాలి అంటే ముందుగా ఒక పీచు తీచిన కొబ్బరికాయను తీసుకోండి. పీచు తీసి ఉండాలి. ఆ కొబ్బరికాయను తీసుకున్న తర్వాత కొబ్బరికాయ అంటే కేవలం దైవంలో అంటే దైవాలకే ఇష్టం అనుకుంటూ ఉంటాము. కానీ కొబ్బరికాయ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దృష్టిని తొలగించడంలో, ఆర్థిక సమస్యలను తొలగించడంలో, డబ్బుని ఆకర్షించడంలో, ఈ కొబ్బరికాయ కోరికలను తీర్చడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది అని పరిహార శాస్త్రాలు వివరిస్తున్నాయి. కొబ్బరికాయతో గనుక దృష్టిని తీస్తే ఎన్నో జన్మల దృష్టి తొలగిపోతుంది అంటున్నారు పండితులు. అది కూడా ముఖ్యమైనటువంటి తిథి వారంలో మాత్రమే మంచి శక్తి ఉంటుంది కొబ్బరికాయకు అని పండితులు వివరిస్తున్నారు. కొబ్బరికాయ పంచభూతాలలో ఒకటి. అదెలా అంటారా? కొబ్బరికాయలో ఉండే నీరు చాలా స్వచ్ఛమైనటువంటిది. ఆ నీరు కల్తీ లేకుండా ఉంటుంది. దైవాలతో సహా కొబ్బరి నీళ్లను ఇష్టపడుతూ ఉంటారు. అందుకే అందులో ఉండే నీరు పంచభూతాలలో ఒకటి. కాబట్టి ఈ కొబ్బరికాయలో ఉండే నీరు దృష్టిని తొలగిస్తుంది, దోషాలను పోగొడుతుంది, గ్రహ దోషాల నుండి మనకు విముక్తిని కలిగేలాగా చేస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, కోరికలను తీరుస్తుంది. అంతేకాదు ధనాన్ని ఆకర్షిస్తుంది. కొబ్బరికాయ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. కొబ్బరికాయను అమావాస్య రోజు ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లోకి చెడు శక్తులు అనేవి రావు. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇక ఈ కొబ్బరికాయను తీసుకొని మీ పిల్లలను చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తూర్పు ముఖం వైపు నిలబడమని లేదా కూర్చోమని చెప్పాలి. మీ రెండు చేతుల్లో కొబ్బరికాయను పట్టుకొని వారి చుట్టూ సవ్య దిశలో 7 సార్లు, అపసవ్య దిశలో 7 సార్లు తిప్పండి.
అలా తిప్పిన కొబ్బరికాయకు నిండుగా కాటుకను రాయాలి.
అలా తిప్పాక ఆ కొబ్బరికాయకు నల్లని కాటుకను పూయటం వల్ల ఆ కొబ్బరికాయ అనేది శక్తివంతంగా మారిపోతుంది.
కాటుక అనేది నల్లగా.
ఎంతటి దుష్టశక్తినైనా తొలగించగలుగుతుంది. కాటుక నల్లగా ఉంటుంది. ఆ నల్లటి నలుపు రూపానికి దిష్టిని శక్తి అధికంగా ఉంటుంది. చెడు శక్తుల నుండి విముక్తి కలిగించే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ నల్లటి కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో విసిరి పడేసి రండి, లేదా పారే నీటిలో అయినా వేయండి. ఇలా పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయటం వల్ల దృష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ పిల్లల యొక్క భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. వారి యొక్క దృష్టి దోషాలు తొలగిపోతాయి. వారికి ఉండే దోషాలు, గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్టశక్తులన్నీ తొలగిపోయి వారు ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా నవ్వుతూ ఆనందంగా ఉంటారు. వారు జీవితంలో ఏదైనా సాధించగలం అనే ఒక మంచి సంకల్పంతో కూడా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.